Hi friends, welcome to crazy recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ ఏంటంటే summer special fruit salad అండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే తినే కొద్దీ తినాలి అనిపిస్తుంది. ఒక్కసారి గనక మనం తయారు చేసి పెట్టుకుంటే మనకి 15 డేస్ దాకా స్టోర్ ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని దాంట్లోకి అర లీటర్ పాలని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం పాలను తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ పాలన్నీ కూడా బాయిల్ అయ్యేలాగా చూసుకుందాం. బాయిల్ అయ్యాక ఇక్కడ నేను కస్టర్డ్ పౌడర్ వెనీలా ఫ్లేవర్ని యాడ్ చేస్తున్నానండి. ఒక 2 స్పూన్లు వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని ఒక కప్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే మనం పక్కన పెట్టుకున్న పాలను కూడా యాడ్ చేసుకొని ఉండలు లేకుండా పౌడర్ మొత్తాన్ని కూడా నీట్గా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనం పాలల్లో ఈ పౌడర్ని యాడ్ చేసుకుంటూ అలాగే తిప్పుకుంటూ కలుపుకోవాలి. అప్పుడు మనకి ఉండలు కట్టకుండా అంతా కూడా ఈవెన్గా మనకి కలిసిపోతుంది. 5 నిమిషాల పాటు పాలు మొత్తాన్ని మీడియం ఫ్లేమ్లోకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకొని బాయిల్ చేసుకుందాము. ఇక్కడ నేను 4 స్పూన్లు పంచదారను కూడా యాడ్ చేస్తున్నాను. పంచదార పౌడర్ మొత్తం కూడా బాగా కలిసాక ఇంకొక 2 నిమిషాల పాటు ఇలాగే బాయిల్ చేసుకుందాం. చూసారా, కస్టర్డ్ పౌడర్ మొత్తం కూడా మనకి థిక్గా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీని మొత్తాన్ని కూడా వేరొక బౌల్లోకి యాడ్ చేసుకొని చల్లారేలాగా చూసుకుందాం. మొత్తం అంతా కూడా చల్లారాక ఇక్కడ మనం ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాము. ఒక కప్పు గ్రీన్ గ్రేప్స్ని యాడ్ చేస్తున్నానండి. నేను గ్రేప్స్ మొత్తాన్ని కూడా కట్ చేశాను. అలాగే ఒక కప్పు బ్లాక్ గ్రేప్స్, అలాగే ఒక కప్పు యాపిల్ ముక్కలండి. వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఒక కప్పు దానిమ్మ గింజల్ని కూడా యాడ్ చేసుకుందాము. అలాగే ఒక కప్పు అరటికాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఇక్కడ మీరు కావాలంటే పపాయ ఇంకా ఏవైనా ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ లాస్ట్ అండ్ ఫైనల్ ఇక్కడ నేను ఒక స్ట్రాబెర్రీని కూడా యాడ్ చేస్తున్నాను. మనం ఈ కస్టర్డ్ని చల్ల చల్లగా తింటే ఇంకా రుచిగా ఉంటుంది. దీన్ని 2 గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకొని సర్వింగ్ కప్స్లోకి సర్వ్ చేసేసుకుందాం. మీరు కూడా కంపల్సరీ ఈ కస్టర్డ్ని తయారు చేసుకోండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. తినే కొద్దీ తినాలి అనిపిస్తుందండి. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. Bye bye.